హాయ్ అండి, ఈరోజు బాలామృతంతో అయితే కేక్ అయితే రెడీ చేశానండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా సూపర్గా టేస్ట్ కూడా అదిరిపోయింది అంతే. అంటే నేను ఇందులో షుగర్కి బదులు బెల్లం అయితే యాడ్ చేశాను. ఎప్పుడు షుగరే కాకుండా ఇలా బెల్లం, పెరుగు, పాలు, ఇలాచి, కాస్త రిఫైన్డ్ ఆయిల్, మనకి టేస్ట్కి సరిపడా బేకింగ్ సోడా అన్నమాట. సో ఇవి వేసుకొని కేక్ రెడీ చేశాను, చాలా బాగుంది. సో ఫుల్ వీడియో కోసం వెయిట్ చేయండి, ఫుల్ వీడియో అయితే త్వరలో అప్లోడ్ చేస్తాను. కేక్ రెసిపీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా బాగుంది. మీరు ట్రై చేయండి. ఈ కేక్ రెసిపీ చేయడం పెద్ద పని అనుకుంటారు కానీ చాలా సింపుల్ అండి. అసలు ఇంత సింపుల్ అనేలా ఉంది వీడియో అయితే. ఓ వీడియో కోసం కొంచెం వెయిట్ చేయండి. సో త్వరలో వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఎంత స్పాంజీగా ఎంత పఫీగా వచ్చింది కేక్ అయితే. సో నేను డ్రై ఫ్రూట్స్ లేకుండే, సో కాజు ఉంటేను కాజు అయితే వేసుకున్నాను, కేక్కు ముందే వేసుకున్నాను. సో మనం వేసుకునే డ్రై ఫ్రూట్స్ని బట్టి కేక్ అయితే లుక్ బాగుంటుంది.